Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవాలు 22వ రోజున గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలలోని కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో వికాస తరంగిణి మరియు జిజ్ఞాస ఆధ్వర్యంలో Town Hall Discussion Forum కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి విద్యార్థులతో వేదాలు, శాస్త్రాల గురించి విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు అందించారు. అలానే విద్య అనేది ఎంత అవసరమో విద్యార్థులకు తెలిపి రేపటి కాలంలో ఈ విద్యార్థులే భారతదేశ పురోగతికి మూల స్తంభాలు అని తెలియజేస్తూ మంగళ శాసనాలు అందించారు. ఈ సందర్భంగా Yadukula Tilakaratna, YTR trust chairman Errakula Tulasiram Yadav, Jignasa ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవానికి విచ్చేసిన పత్రికా మిత్రులకు ఈరోజు అదేవిధంగా స్పెషల్ ప్రత్యేకంగా జరిగిన కార్యక్రమం 21వ తీర్థగోష్ఠి అయిపోయి పాసురు గోష్ఠికి, ఈ గోష్ఠికి ఈరోజు ఒక 6000 మంది భక్తులు హాజరవటం జరిగింది. దాంతోపాటు స్వామివారు ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు ప్రత్యేకంగా వివిధ సమాజంలో ఉన్న వివిధ వర్గాలు వ్యక్తులతోటి, వివిధ వృత్తుల్లో ఉన్న వ్యక్తులతోటి ఇంటరాక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి స్టూడెంట్స్ Town Hall Discussion అని ఒక ప్రత్యేకమైన కార్యక్రమంతో గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాల సంబంధించిన ఆయా కాలేజీల విద్యార్థులు ఒక 1000 మంది విద్యార్థులతోటి ఈరోజు స్వామివారి ఇంటరాక్షన్ అయి విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రవర్తన, అదేవిధంగా సొసైటీలో రోల్ ఆఫ్ the students అనే అంశం మీద వారితోటి ఇంటరాక్షన్, వివిధ శాస్త్రం రామానుజుల వారి సమతా సిద్ధాంతాన్ని ప్రకారం మనం ఏ విధంగా నడుచుకోవాలి అనే అంశాల పట్ల విద్యార్థులకు ఒక అవేర్నెస్ తయారు చేసి ఇంటరాక్షన్ తయారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి మన జిజ్ఞాస టీం ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వైటీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఎంతోమంది సమాజంలో ఉన్న వివిధ ప్రముఖులు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారందరికీ కూడా మీ అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జనవరి 6న ఈరోజు వైటీఆర్ ట్రస్ట్ వికాస తరంగిణి జిజ్ఞాస సంయుక్తంగా మొదటిసారిగా మాసాలన్నింటిలోకల్లా శ్రీకృష్ణుడికి ప్రియమైన మాసమైన ధనుర్మాసంలో సమాజంలో ఉండే అన్ని సెక్షన్స్ వారికి టచ్ అయ్యే విధంగా ఈరోజు స్టూడెంట్స్తోనే ఒక టౌన్ హాల్ జరిగింది. నైన్త్న ఆర్టిస్ట్, డాక్టర్స్ ఇలా చాలామంది వివిధ సెక్షన్స్తో కూడాను స్వామీజీ వారి యొక్క టీచింగ్స్ని బలంగా వారికి తీసుకెళ్ళాలి అనే ఒక ఆకాంక్షతో ఫస్ట్ టౌన్ హాల్ ఈరోజు పెట్టడం జరిగింది. ఈ రోజు టౌన్ హాల్లో ముఖ్యంగా రెండు టాపిక్స్ మేము స్వామీజీ వారి చేత డిస్కస్ చేయడం జరిగింది. ఈ సుమారు 1000 మంది 30 కళాశాల నుంచి ఈ టౌన్ హాల్కి హాజరయ్యారు. ఫస్ట్గా ట్రూ ఎడ్యుకేషన్ అంటే ఏంటి, దానిలో భాగంగా స్వామీజీ చెప్పింది ఏమిటి అంటే, పరాశర మహర్షి చెప్పినట్టుగా ట్రూ సా విద్య యా విముక్తయే, ఏదైతే విద్య మనలో ఉండే అన్ని ప్రాబ్లమ్స్ కూడాను విముక్తి కలిగేట్టు చేస్తుందో అటువంటి విద్య సమాజానికి అవసరం. అండ్ ఈ విద్య అనేది కేవలం లిటరసీ కాదు, అంటే మనుషులకు మాత్రమే సంబంధించింది కాదు, పక్షులకి, జంతువులకి అందరికీ అంతర్లీనంగా ఈ విద్య అనేది ఉంది. అండ్ ఈ విద్య యొక్క ప్రయోజనం ఏంటి అంటే సమాజానికి ఏదైనా ఒక మంచి చేయడం. The success, ప్రతి ఒక్కరి సక్సెస్ ఏంటి అని అంటే it's about progressive realization of a worthy goal. And ఆ గోల్ అనేది సమాజానికి హితకరంగా ఉండాలి అని చెప్పి స్వామీజీ వారు ఈరోజు మనకి ట్రూ ఎడ్యుకేషన్ అనే ఒక టౌన్ హాల్లో డిస్కస్ చేశారు. అదేవిధంగా రెండో డిస్కషన్ మనకి Shri Ramanujacharya global ambassador for equality and inclusivity. దీనిలో భాగంగా స్వామీజీ కేవలం స్పిరిచువల్ ఆస్పెక్ట్స్ మాత్రమే కాదు, హిస్టారికల్ ఆస్పెక్ట్స్, ఆ రోజులో సమాజం ఎలా ఉండేది, ఆ రోజులో మంత్రజపం అనేది ఎందుకు సమాజానికి దూరంగా ఉండేది, ఆ రోజుల్లో ఒక రెవల్యూషనరీగా రామానుజాచార్య అందరికీ కూడాను మంత్రాన్ని, సొసైటీని ఎలా తీసుకువెళ్ళారు అని చెప్పి స్వామీజీ ఎంతో మైన్యూట్గా విశదీకరించారు. దీనిలో భాగంగా విద్యార్థులు తీసుకున్న మేజర్ పాఠాలు ఏంటి అని అంటే, they found a new role model. They found a role model in Ramanujacharya. Ramanujacharya is not just a spiritual guru, but as a leader from whom everyone can learn about what innovation is, what service to society is. ఇలా ఈరోజు టౌన్ హాల్ చాలా అత్యద్భుతం. This the first of its kind town hall with between sir and student, Swamiji and students. ఈరోజు అది ముగిసింది. త్వరలో ఇంకో 2-3 రోజుల్లో మనకి ఇంకో టౌన్ హాల్ కూడాను doctors, artist, rest of the civil సొసైటీతో మనం నిర్వహిస్తున్నాం.
Vikas Tarangini and Jignasa ఈరోజు కలిసి ఈ కార్యక్రమం ఒక 1000 మంది స్టూడెంట్స్, ఒక 30 మంది కాలేజీలతో ఇది జరిగింది. సుమారుగా ఒక 15-20 ఇంజనీరింగ్ కాలేజీలు, ఒక 5 ఫార్మస్యూటికల్ కాలేజెస్, ఒక 5 medical college, dental colleges, degree college, schools, 30 కాలేజీలు, స్కూల్స్ నుంచి చాలామంది విద్యార్థులు వచ్చారు. ఈరోజు ట్రూ ఎడ్యుకేషన్ అండ్ ఇంకా festivals and prominence with nature and Ramanujacharya global ambassador for equality and inclusivity ఈ టాపిక్స్ మీద జరిగింది. అండ్ విద్య, ఆధ్యాత్మికత అనే దారిలో విద్యార్థులు విద్యతో పాటు ఆ దారిలో ఎలా నడుచుకోవాలో అనేది కూడా స్వామివారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు చాలా చాలా క్వశ్చన్స్తో వచ్చారు. స్వామివారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతి కాలేజ్ నుంచి ఒక 10-15 క్వశ్చన్స్ వరకు వచ్చాయి. అండ్ స్వామివారు చాలా ఓపికతో చాలా కన్సిడరేషన్తో వాళ్ళ క్వశ్చన్స్ ఆన్సర్ చేసి వాళ్ళు ఈ విద్య, ఈ ట్రూ ఎడ్యుకేషన్ అంటే ఏంటి అని వాళ్ళలో వాళ్ళే ఒక ఎంక్వైరీ మోడ్తో వాళ్ళనే క్వశ్చన్ వేసి వాళ్ళకి తెలిసేలాగా ట్రూ ఎడ్యుకేషన్ టాపిక్ని చాలా బాగా తీసుకెళ్లారు. అండ్ విద్యార్థులకి లాస్ట్గా ఒక డిక్లరేషన్ లాగా వాళ్ళు దీని నుంచి ఏం నేర్చుకోవాలి, ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అనే రోల్లో విద్యార్థులు ఏం ప్లే చేయొచ్చు అనేది కూడా ఒక డిక్లరేషన్ లాగా ఇచ్చారు. ముఖ్యంగా ఈ వైటీఆర్ ఆర్గనైజ్ చేస్తున్న వైటీఆర్ ట్రస్ట్ వాళ్ళకి మా కృతజ్ఞతలు. And next doctors and artist forum కూడా సేమ్ ఇలానే జరగబోతుంది. అందరికీ మా ఆహ్వానం.
Above 5 acres, able to at least do something for their own sake. But less than 5 acres, how many farmers and how many acres of land? They made a survey in 4 days. The school students like you, all they came to this project from Guntur, and all they worked for 4 days, went round the villages, took the statistical report from those farmers, those who have less than 5 acres, and they found 2,500 farmers are there who are less than 5 acres. And then we purchased maize seed.
కాషాయాంబర కవచిత గాత్రుని కల్లా కపటం ఎరుగని వానిని కాషాయాంబర కవచిత గాత్రుని కలి కల్మషముల నడచేవానిని కరుణలొలికేటి కన్నుల వానిని కళ్ళతో చూసా నేనీ కళ్ళతో చూసా నేనీ కళ్ళతో చూసా నేనీ కళ్ళతో చూసా.